Sir sixty two sir. ఒక్క నల్గొండ నాకు నీళ్ళు ఉన్నట్టుంది.
రోజు ఏడు ఎనిమిది, ఒకరోజు ఆరు ఏడు, పది వరకు అంటే
పది వరకు చేయొచ్చు కదా. ఎన్ని గంటలకు ఎన్ని గంటలు?
ఎన్ని గంటలు తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర అట్లా అవుతుంది సార్.
ఎన్ని గంటలకు వస్తున్నారు? ఎన్ని గంటలు ఒక గంటలు
సాయంత్రం ఐదున్నర ఆరు.
అది
ప్యాంట్ అంటే రెండు కదా సార్, ఒక పేరు కదా, ఒక పేరు.
అది ఒక పేరు చెప్తున్నాను. సార్, నేను ఏమనుకుంటున్నామంటే వర్క్లో
అంటే చేస్తున్నాం కానీ సార్, మరి కటింగ్ చేసిన కొంచెం మరి ఎక్కువ నీట్గా కొంచెం చేస్తే బాగుంటుంది.
రెడీమేడ్
ఇప్పుడు డెబ్బై ఐదు రూపాయలు అడిగాను సార్. ఈ రోజు
నేను ఏం చెప్తున్నానంటే ప్రైవేట్ సెక్టర్ రెడీమేడ్ గార్మెంట్ వ్యాపారం చేస్తే వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. వర్క్లో చేసేటప్పుడు మనకు ఇంకా బాగా చేయాలి, క్వాలిటీ మంచిగా ఏం చేస్తారు మాకు ఆల్రెడీ
అలా అసలు కానీ వస్తే సార్ మరి
అదే వాళ్ళు చెప్తున్నారు
అవి కావాలి.
ట్రైనింగ్ ఇచ్చి ఆల్రెడీ ఎలా నడుస్తుంది స్టిచ్చింగ్ వర్క్? మంచిగానే ఉందా? మంచి పని ఇది. ఫస్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా చేయవచ్చు.
ఇంకా ఎక్కువ ఎక్కువ పనులు వస్తాయి సార్. అవును.
ఎక్కడెక్కడ గ్యాప్ ఉంటుంది మనకు కూడా తెలుస్తాయి.
How they are coming to civil works also sir.
ఇంకా చాలా వస్తాయి. ఎలా నడుస్తుంది పని? స్టిచ్చింగ్ ఎలా నడుస్తున్నాయి?
కూర్చోండి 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 కూర్చోండి.
బాగానే ఉంది కదా పని ఉంది.
సార్ బాగుంది
హ్యాపీగా ఉన్నారు అందరూ?
హ్యాపీ సార్. ఇంకా నేను అనౌన్స్ చేసిన ఇరవై ఐదు రూపాయలు ఎక్స్ట్రా అని సార్.
Because of
అందరికీ నమస్కారం.
అందరు కూర్చోరా.
ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున మన స్కూల్లో చదువుకునే పిల్లలకి అందరికీ ప్రతి సంవత్సరం ఇప్పుడు వరకు ఆ యూనిఫామ్ స్టిచ్చింగ్ ఏదో ఉండేది, అది బయట ప్రైవేట్ సంస్థ వాళ్ళు చేసేవాళ్ళు. కానీ నిజం చెప్పాలంటే వాళ్ళు మీ పిల్లలే, స్కూల్లో పోయే వాళ్ళు, ప్రభుత్వ స్కూల్లో పోయే వాళ్ళు మీ పిల్లలే.
అవును.
ఎందుకంటే ఈ స్కూల్ యూనిఫామ్ వాళ్ళ ద్వారానే కుడుతుంటేనే బాగుంటుందని అట్లా ఒక ఐడియా వచ్చినప్పుడు మీ అందరికీ తెలుసు, ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. వాళ్ళ ద్వారానే చెప్పిస్తామని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. కానీ వాళ్ళు చేయగలుగుతారా? అంటే డెబ్బై లక్షలు యూనిఫామ్ ఉంటుంది, ఒక రెండు మూడు యూనిఫామ్ కాదు. వాళ్ళు చేయగలుగుతారా? వాళ్ళకి ట్రైనింగ్ ఉందా? వాళ్ళ దగ్గర మషీన్ ఉంటుందా? అవన్నీ ఒక సందేహం వ్యక్తమైంది మీరు చెప్పేసారు. కానీ మా నాకు తెలుసు, నేను దాదాపు నాలుగు నెలల సంవత్సరం అయిపోయింది డిపార్ట్మెంట్లో. నాకు తెలుసు మన మహిళలకి ఏ పని అప్పగించినా వాళ్ళు చేయగలుగుతారని నాకు నమ్మకం ఉంది. ఎందుకు చేయలేరు నేను చెప్పాను, తప్పనిసరిగా వాళ్ళు చేస్తారు. మన కలెక్టర్స్ ఉన్నారు, అడిషనల్ కలెక్టర్స్ ఉన్నారు, డిఆర్డీలు ఉన్నారు. వాళ్ళు తప్పనిసరిగా దీన్ని కూడా మంచిగా ప్లానింగ్ చేస్తారు, వాళ్ళు చేస్తారని నాకు పూర్తి నమ్మకం ఉంది. అప్పుడు మన ప్లానింగ్ మొదలు పెట్టాం, ఎట్లా చేయాలి, ఎలా చేయాలి, ఎంతమంది ఏమైనా స్టిచ్చింగ్ కోసం ఎటువంటి మహిళలు కావాలి, ఎన్ని మషిన్ కావాలి, అవన్నీ మూడు నెలల ముందు నుంచి మనం ప్లానింగ్ చేస్తున్నాం. మీ దగ్గర ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి శిక్షణ ఉంది, అటువంటి ప్లానింగ్ కూడా దాదాపు మొదలుపెట్టాం. కొన్ని జిల్లాలు తక్కువ, కొన్ని జిల్లాలు ఎక్కువ, అవన్నీ వచ్చినాయి. మనకు డెబ్బై నలభై ఐదు రోజులు చేయాలని మనకు ఒక టార్గెట్ ఉండేది. నలభై ఐదు రోజులు చేయాలంటే ఎంతమంది కావాలని ప్రతి జిల్లాలో సరిపోయిన మన శిక్షణ పొందిన మన మహిళలు ఉన్నారని నాకు ప్రతి డిఆర్డిఓ, ప్రతి కలెక్టర్ కూడా చెప్పడం జరిగింది. అప్పుడు మనం ఇంకా ఏం చేస్తే బాగుంటుంది, ఎందుకంటే మాకు కూడా ఫస్ట్ టైం ఇది డెబ్బై లక్షలు యూనిఫామ్ కొట్టుకోవడం మన ఒక ఒక మహిళల ద్వారా అంటే మాకు కూడా ఫస్ట్ టైం. దాంట్లో తప్పులు జరగకూడదు, క్వాలిటీలో తప్పులు జరగకూడదు, టైం లైన్లో తప్పులు జరగకూడదు. అవన్నీ కూడా మాకు ఒక ఒక సవాలుగా ఉండేది. అప్పుడు ఏం చేస్తే బాగుంటుంది, అప్పుడు ఒక ఐడియా వచ్చింది. మాకు కూడా కొంతమంది, మేము బయట వాళ్ళతో కూడా మాట్లాడాను, ఫాస్ట్గా చేయాలంటే ఏం చేయాలి, త్వరగా చేయాలంటే ఏం చేయాలంటే ఒక కటింగ్ మషిన్ మీరు కొంటే కొద్దిగా త్వరగా అయిపోతుంది. మీరు.